ప్రాంతాల ముద్దు. కొత్తగూడెం కార్పొరేషన్ కలిసి ఏడు గ్రామ పంచాయతీ
అది పట్టుకున్న వాళ్ళు ముందుకు రావాలి. మానవ కాగితాలు పట్టుకున్న వాళ్ళు మొత్తం కూడా రాలి ముందుకు. మానవ బొచ్చలు గడ్డపారలు లేపండి.
పల్లె ప్రాంతాల ముద్దు. మా వంద రోజులు పనే కార్పొరేషన్, పన్నులు భారం పెంచే కార్పొరేషన్, ఆస్తి పన్ను పెంచే కార్పొరేషన్, ఇంటి పన్ను పెంచే కార్పొరేషన్. పల్లె ప్రాంతాల ముద్దు వద్దే వద్దు. పంచాయతీల్ని కొత్తగూడెం మండలంలోని ఏడు గ్రామ పంచాయతీల్ని పల్లె ప్రాంతాల ముద్దు, పల్లె ప్రాంతాల ముద్దు, ప్రాంతాల ముద్దు, పల్లె ప్రాంతాల ముద్దు.
నిరసన కార్యక్రమం కాదు. మరి సుజాత్ నగర్ మండలంలోని ఏడు గ్రామ పంచాయతీలని ఎలాంటి గ్రామ సభలు నిర్వహించకుండా, అఖిలపక్ష సమావేశాలు చేయకుండా స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్లో కలుపుతున్నట్టు మన అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఏ ప్రాతిపదికన చేస్తా ఉన్నాని స్థానిక శాసనసభ్యులని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. సుజాత్ నగర్ మండలం ఇప్పుడు పూర్తి వ్యవసాయ కార్మిక ప్రాంతంగా, రైతాంగ ప్రాంతంగా, చిన్న సన్నకారు రైతులున్న ప్రాంతంగా ఉంది. సుజాత్ నగర్లో ఉన్నటువంటి కొద్ది మంది, మరి సుజాత్ నగర్ మండల కేంద్రంలో సుమారు మంది వ్యవసాయ వెయ్యి మంది వ్యవసాయ కార్మిక కూలీలు ఉన్నారు. అదేవిధంగా మండలంలో ఏడు గ్రామ పంచాయతీలు ఐదు వేల మంది వ్యవసాయ కూలీలు ఉన్నారు. మరి సుజాత్ నగర్ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ కావాలి, మేజర్ పంచాయతీ మున్సిపాలిటీ కావాలి, మున్సిపాలిటీ కార్పొరేషన్ కావాలి. ఏ ప్రాతిపదికన చేస్తే ఖమ్మం నగరంతో సుజాత్ నగర్ మండలంలో ఉన్నటువంటి చివరి నిమ్మలగూడెం గ్రామాన్ని, అదేవిధంగా మంగపేట గ్రామాన్ని, గొల్లగూడెం లాంటి చివరి ప్రాంతాల చివరి గ్రామాలని కలుపుతూ చేస్తా ఎంతవరకు న్యాయమని కన్నీరు మున్నీరుగా విలపిస్తా ఉన్నారు చాలా మంది. చాలా మందికి తెలియదు.
ఎందుకు చేశారయ్యా? కార్పొరేషన్ అంటే మా పన్నులు వంద రోజుల పని పోగొట్టడం కోసమా? పన్నులు పెంచడం కోసమా? ఇంటి పన్ను, పప్పు బిల్లు, చెత్త బిల్లు పెంచడం కోసమా? మరి అదే విధంగా మాకేదైనా ఇంటి పన్ను కావాలంటే, పంపు బిల్లులు కట్టాలంటే మేము పాలంతా కలెక్టర్ ఆఫీసు పోయి కట్టాలా? ఎందుకు చేశారని ఇప్పుడున్నటువంటి సుజాత్ నగర్ సెంటర్ ఉన్న వ్యాపారస్తులు మాకేం అవసరం లేదనుకుంటే ఆ స్థాయిలో మన అభివృద్ధి ఉందా? మరి అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. నువ్వు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు ఉన్నటువంటి మరి చుంచుపల్లి మండలాన్ని ఎందుకు కలపలేదని మేము అడుగుతా ఉన్నాం. మరి నీ ఉన్నటువంటి ఏరియాలో జీవీ మాల్లు, బహుళంతస్తులు, సీఎంఆర్, జుడియో లాంటి షాపులు వచ్చినాయి, మరి సుజాత్ నగర్ మండలంలో వచ్చినాయని మేము అడుగుతా ఉన్నాం. మరి కార్పొరేషన్ అయితే కుహానం మేధావులు అంటా ఉన్నారు, మాకు అభివృద్ధి వస్తుంది, పరిశ్రమలు వస్తుంది. మరి ఏ అభివృద్ధి ఉందని వన్ సెవెంటీ యాక్ట్ ఉన్నవని దాన్ని కలపలేదన్నాం. వన్ సెవెంటీ యాక్ట్ ఉన్న చిట్టి రామారాన్ని ఎలా కలుపుతున్నాం? అదేవిధంగా వన్ సెవెంటీ యాక్ట్ ఉన్నటువంటి గిరిజన ప్రాంతమైనటువంటి పాలంచలోని మరి పిల్లవాగు, పేటచెర్ల లాంటి ప్రాంతాలు ఎలా కలుపుతామని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి సోదరి సోదరులారా, మొన్న జరిగినటువంటి ఐలే గారి సంస్థ సభలో గౌరవ శాసనసభ్యులు ఈ యొక్క కార్పొరేషన్ జోలికి పోనని చెప్పి మాట తప్పి నాలుగు రెండు నాలుగు దోళనగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఐలే గారు చివరి జీవితంలో కార్పొరేషన్ వరకు మరి తన అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ప్రాణాలు మన కోసం మన అమరజీవి కామ్రేడ్ కాసాని ఐలే గారు వాస్తవా కాదా?